Digambara Digambara Sripada Vallabha Digambara దత్తావధూత దిగంబర అవధూత చింతన దిగంబర జై గురుదేవ దత్తాకి జై. ఈ పౌర్ణమికి గాన్గాపూర్లోని దత్తక్షేత్రానికి వచ్చినాం ఫ్రెండ్స్. నదీ సంగమం దగ్గర ఔదుంబర వృక్షం దగ్గర భక్తుల రద్దీ చూడండి. ఈసారి లాస్ట్ పౌర్ణమి కన్నా చాలా అంటే చాలా తక్కువగా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే నదిలో మాత్రం వాటర్ అస్సలు అంటే అస్సలు లేవు. చూడండి ఒకసారి. Full detailed video vlog అయితే రాబోతుంది ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి. ఈ భీమా అమరజ నది సంగమం ఒడ్డున్నే అత్యంత మహిమగల భూలోక కల్పవృక్షమైన ఔదుంబర వృక్షం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఔదుంబర వృక్షం అనేది ఆ దత్తాత్రేయ స్వామి వారికి చాలా అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ ఔదుంబర వృక్షము ఎందుకంత మహిమగలది, భూలోక కల్పవృక్షం అని ఎందుకంటారు, స్వామివారికి దత్తాత్రేయ స్వామి వారికి ఎందుకంత ప్రీతిపాత్రమైనది అనేది నా ప్రీవియస్ వీడియోలలో పెట్టాను ఫ్రెండ్స్, నా ఛానల్లో ఉంది. చూడని వాళ్ళు ఉంటే జర చూడండి, చూసి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ ఔదుంబర వృక్షం దగ్గర భక్తుల రద్దీ చాలా తక్కువగానే ఉన్నారు ఈసారి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే జర ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇక్కడ గురుచరిత పారాయణం కూడా చేస్తూ ఉంటారు చాలామంది. చూడండి, ఈ ఔదుంబర వృక్షం దగ్గరనే దత్తాత్రేయ స్వామి వారి దత్త దర్బార్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దత్తాత్రేయ స్వామి వారు సాక్షాత్కారం పొందిన ప్లేస్గా చెప్తూ ఉంటారు. ముందర మర్రి చెట్టు ఉంటుంది. ఇక్కడ మర్రి చెట్టు దగ్గర ప్రదక్షిణాలు చేసి ఆ దత్తాత్రేయ స్వామి వారి దత్త దర్బార్లో దత్త దర్శనం చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ పౌర్ణమి, ఈ హనుమాన్ జయంతి పౌర్ణమి ఒకే రోజు రావడము చాలా విశిష్టం ఫ్రెండ్స్. ఈ పౌర్ణమికి దత్తాత్రేయ క్షేత్రంలో భక్తుల రద్దీ ఏ విధంగా ఉందనే ఫుల్ వీడియో బ్లాగ్ అయితే రాబోతుంది. అది కూడా చూసి ఒక నచ్చితే కమెంట్ పెట్టి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దత్తావధూత దిగంబర అవధూత చింతన దిగంబర. ఓం జై గురుదేవ దత్తా కీ జై.